మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ దారుణం చోటు చేసుకుంది. పీర్జాదిగూడలోని శ్రీకర్ హాస్పిటల్లో వైద్య సేవలు వికటించి యాదాద్రి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామానికి చెందిన వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి మృతి చెందాడు. మూడు క్రితం జరిగిన యాక్సిడెంట్లో బోన్ విరగటంతో శ్రీకర్ హాస్పిటల్లో చేరి వైద్య సేవలు వికటించి వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి మృతి చెందాడని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ మృతుడి బంధువులు హాస్పిటల్ ముందు ఆందోళన చేస్తున్నారు.
సమాధానం ఉంటే చెప్పు. డాక్టర్లు మీరే కాదు, మా ఇంట్లో కూడా నలుగురు డాక్టర్లు ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఇద్దరు డాక్టర్లు ఉన్నారు. డాక్టర్లు నలుగురు నలుగురు ఉన్నారని చెప్తున్నారు. మేము హెల్త్ మినిస్టర్లనే లైన్లకు దించుతాం. మేము హాస్పిటల్ ఉండాలన్నా పోవాలన్నా కూడా చెక్ చేద్దాం.
నాయయ్యా నాయయ్యా, అయ్యో దేవుడా, ఎంత పని చేసిండు నాయనా.
దాన్ని ఏముంటది, హాస్పిటల్ ఉంటుందా?
పూజ పిల్లలు నాగం చేసిండు నాయన. పూజ చేసుకొని పిల్లలను బతికించిండు నాయన. పిల్లలు నాగం చేసిండు. ఎట్లా గతి ఇయ్యాలా? బాగా పడ్డాడు. ఇవాళ ఏం చేస్తాడు పిల్లలు, ఏం చేస్తాడు? ఓ అయ్యా నా కొడుకా, ఎంత పని చేసి కొడుకా, నీ పానం తిన్నారు కొడుకా, నీ పానం తిన్నారు. ఓ కొడుకా, ఎవరు ఎలా కొడతారు కొడుకా? మమ్మల్ని పోలీసు వాళ్ళు ఎలా కొడుతున్నారు అయినా.
ఏముండదా? మనుషులకు పానం పోయినాక ఏముండదా?
ఏమన్నా ఏమన్నా చేసుకోండి సార్ అని చెప్పి సరే తర్వాత ఏమనిపించాలి సార్?
ఏముండదా? కేసులకే భయపడుతుండొచ్చా? కేసులకే భయపడుతుండొచ్చా? అరే రిప్యుటేషన్ పోవాలి, హాస్పిటల్ మూలకు పోవాలి. షరతు చేస్తే హాస్పిటల్ మీద మాకు కూడా కన్సర్న్ ఉంది, మీరు కాపాడుతందుకే ఉన్నారు. కానీ బాధ్యత నుంచి తప్పించుకోవాలని చూస్తే మర్యాద ఉండదు. అదైతే డెఫినెట్ గా. ఏం మీ పానాలు తీస్తాను కుర్రా? జనరల్ వాడు షిఫ్ట్ చేస్తామంటే మనిషిని చంపుతారు ఎట్లనా? ఎట్లా చంపుతారు అంటున్నా?
పేషెంట్ వేలి ముద్ర ఎట్లా తీసుకుంటారు మీరు?
తమాషా అలా ఏంది
పేషెంట్ వేలు ముద్ర ఎట్లా తీసుకుంటారు సార్?
పేషెంట్ వేలి ముద్ర ఎట్లా తీసుకుంటారు వీళ్ళు?
సార్? మేము ఇద్దరు ముగ్గురు మాట్లాడతామన్నా మాట్లాడతాం, డెఫినెట్ గా మాట్లాడతానికి వచ్చినాం. మీరు దయచేసి మాట్లాడిస్తే ఆ కుటుంబం దయచేసుకుంటది. చిన్న చిన్న పిల్లలు సార్ వాళ్ళకు.
పేషెంట్ వేలు ముద్ర ఎట్లా తీసుకున్నారండి?
డెఫినెట్ గా సార్ ఎట్లా అనుమతిస్తే అట్లా.
కాదు, ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి పడ్డది, ఇక్కడికి వచ్చినట్ట మీరు పేషెంట్ వేలు ముద్ర ఎట్లా తీసుకున్నారు?
లేదు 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 సార్, లేదు.
పేషెంట్ వేలు ముద్ర ఎట్లా తీసుకున్నారు?
చెప్పమ్మా.
బైక్ గుద్దుకొని చిన్న యాక్సిడెంట్ అయింది సార్ మా వారికి.
ఆ,
బైక్ కూడా రాలేదు. అయినా కానీ మా పిల్లలు తీసుకొని హాస్పిటల్కి స్టార్ హెల్త్ ఉందనేసి ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉందంటే ఈ దాకా తీసుకొచ్చిండ్రు.
ఆ, ఆ,
ఈ దాకా తీసుకొస్తే ఇక్కడ మామూలుగానే కదా, ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
ఉమ్.
నైట్ అన్ని మాట్లాడిరు, పొద్దున్నే వేస్తామన్నారు. మధ్యాహ్నం పన్నెండు ఒకటి గంటల వరకు అసలు ఆ పేషెంట్ పట్టించుకోలేదు. కనీసం బెటాడైన్ కూడా పెట్టలేదు. పొజిషన్ ఉన్నది హాస్పిటల్. సరేగా ఫోన్ చేయంగా వాళ్ళకి ఫోన్ చేయంగా వచ్చిర్రు. వచ్చి మీది స్టార్ హెల్త్ అప్రోచ్ కాలేదు కాలేదు అన్నారు. అది కాకపోతే నాకు చెయ్యవయ్యా, మా ఆయన కొట్లాడిండు డాక్టర్తో, నాకు చెయ్యవయ్యా, నీకు ఎన్ని పైసలు కావాలన్నా నేను ఇస్తా, ఇంత దూరం వచ్చి పైసలు కొనిపోతా నాకు చెయ్యయ్యా, పైసలు కొనుక్కోని మా పిల్లలతో పంపిస్తే అప్పుడు మళ్ళీ రివర్స్ వచ్చి అప్రోచ్ అయ్యింది. చేస్తామన్నారు చేస్తామన్నారు. ఒకటిన్నరకు స్టార్ట్ చేసింది సార్. ఒకటిన్నర స్టార్ట్ చేస్తే మూడున్నరకు అయిపోయింది, సక్సెస్ అయ్యింది అన్నాడు. మూడున్నరకు అయిపోయిన వ్యక్తి కనీసం నాలుగు గంటల కన్నా స్పృహకు రావాలి, ఐదు గంటల కన్నా స్పృహకు రావాలి. ఆరు అయింది, ఏడు అయింది, కళ్ళు తెరవలేదు సార్. డాక్టర్లు సిలిండర్లు అన్ని తీసుకోవద్దంటే టెన్షన్. ఎప్పుడు నేను ఇలాంటి సిచ్యువేషన్ చూడలే. ఎంత బాధ పెట్టిరంటే మా ఆయనని. మత్తులో ఎక్కువ పెట్టిరో ఏం పెట్టిరో, టూ డేస్ కళ్ళు మూసుకున్నంటే లేవలే. నిన్ననే కొంచెం లేచి చూసిండు. వాటర్ అని అడిగిన వాళ్ళని వాటర్ ఉన్నాయి కానీ ఇవాళ ఆయన టూ త్రీ డేస్ నుంచి ఏం తీయలేదంటే మేము గ్లూకోజ్ పెడుతున్నామమ్మా, దాని నుంచి ఇస్తున్నామని చెప్పారు. ఆయన రెండు మూడు సార్లు వాటర్ అంటే ఇయ్యనేయలే, ఇయ్యం మాకు తెలుసు కదా రెండు గంటలకు ఒకసారి ఇయ్యాలని అన్నారు. ఇక అంటే సరే అనుకున్నాం. వాళ్ళకి వాళ్ళకంటే మాకు ఏం ఎక్కువ తెలుసు, డాక్టర్లు దేవుళ్ళతో సమానం అనుకున్నాం. కానీ అట్లా ఓనియకున్నా సరే దూరం ఉన్న వాళ్ళు కేర్ చూసుకుంటారు అనుకున్నాం. కానీ మా ఆయన చంపే.